హలో ఫ్రెండ్స్, చాలామందికి సొంత ఇల్లు ఉండాలి అనేది ఒక పెద్ద కల. సో ఈ వీడియోని మీరు మొదటి నుంచి చివరి వరకు చూస్తే సొంత ఇంటి కల అనేది ఎలా నెరవేరుతుందో మీరే నిర్ణయించుకోవచ్చు. ఇది చాలా ఉపయోగకరమైన వీడియో అండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వద్దాము. హోమ్ లోన్ వల్ల మనకి ఇల్లు వస్తుంది, అవునా కాదా? ఇప్పుడు మనం ఈ home loan versus rented house, ఈ రెండిట్లో ఏది బెస్ట్ ఇవి తెలిస్తే మీరు లక్షల్లో ఆదాయం సమకూర్చుకోవచ్చు. హోమ్ లోను ఈఎంఐలు అవి ఆస్తిని కూడబెడతాయి అనుకుంటే పొరపాటే. దీర్ఘకాలిక హోమ్ లోన్లలో వడ్డీ అనేది అసలు కంటే ఎక్కువ ఉంటుంది. బాగా గమనించండి, వడ్డీ ఎక్కువ కడతారు, అసలు తక్కువ ఉంటుంది. సో సపోజ్ మీరు 80 లక్షలు కానీ 60 లక్షలు కానీ లోన్ తీసుకుంటే అది 1,50,000, 1,70,000 కోట్లకి చేరుతుందన్నమాట. అంటే మీరు అసలు కంటే వడ్డీనే ముందు కడుతూ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. హోమ్ లోన్లో అసలు కంటే వడ్డీనే ముందు కడుతూ ఉంటారు. ఈఎంఐ అనేది ఆర్థిక స్వేచ్ఛను హరించేస్తుంది, కెరీర్ నిర్ణయాలను కూడా పరిమితం చేస్తుంది. ఇంకా మనం ముందుకు పోలేము వేరే దానికి. అద్దె విషయంలోనూ లాభాలు నష్టాలు ఉంటాయి. ఈ రెండింటిలో ఏది బెస్ట్ అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి సొంత ఇల్లు అనేది ఒక కల, దానికోసం జీవితకాలం కష్టపడుతూ ఉంటారు. ఇక ప్రస్తుత ఆధునిక యుగంలో చాలామందిని వేధించే అతిపెద్ద ప్రశ్న ఏంటంటే, అద్దె చెల్లించాలా లేక హోమ్ లోన్తో సొంత ఇంటి కల నెరవేర్చుకొని ఈఎంఐలు చెల్లించాలా అని. సాధారణంగా చాలామంది ఈఎంఐ ఆస్తిని కూడబెట్టేదని, అద్దె కేవలం ఖర్చు మాత్రమే అని అనుకుంటూ ఉంటారు. ఈ సలహా చాలా సింపుల్గా అనిపించినా ఈ ఆలోచన వెనుక మధ్యతరగతిని బెదిరించే ప్రమాదాలు, కఠినమైన ఆర్థిక లెక్కలు దాగి ఉంటాయి. దీర్ఘకాలిక వడ్డీ భారం ఉంటుంది. ఈఎంఐ చెల్లించడం అంటే అద్దె చెల్లించడం లాంటిదని ప్రజలు అనుకుంటారు, కానీ లెక్కలు వేరే విషయాన్ని వెల్లడిస్తాయి. దీర్ఘకాలిక హోమ్ లోన్స్ పైన మీరు చెల్లించే వడ్డీ మొత్తం అసలు కంటే ఎక్కువ ఉంటుంది. నేను ముందే చెప్పాను కదా. దీని అర్థం 80-90 లక్షల విలువైన ఇల్లు మీ చివరికి 1,60,00,000, 1,70,00,000కు చేరుతుంది మీరు చెల్లించే లాటికి. ఈ భారీ వ్యత్యాసాన్ని చాలామంది లోను తీసుకున్న కొంతకాలం తర్వాతనే గ్రహిస్తారు. ఇకపోతే ఆర్థిక స్వేచ్ఛ అనేది కోల్పోతారు. ఇల్లు కొనడం వల్ల భారీ ఈఎంఐ భారం, స్వేచ్ఛ కోల్పోవడం కూడా జరుగుతుంది. అంటే ముందు ఇంక ఏమి మీరు పెట్టుబడి పెట్టుకోలేరు, సేవింగ్ చేసుకోలేరు. 15-20 సంవత్సరాలు ఒకే ఈఎంఐ చెల్లించి ఉద్యోగ మార్పు, వేరే ఊరు వెళ్ళడం, ఆదాయం తగ్గడం వంటి సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈఎంఐ పరిమితులు మీ ఆర్థిక స్వేచ్ఛను హరిస్తాయి. దీనికి విరుద్ధంగా అద్దెకు తీసుకోవడం వల్ల మీరు మారడానికి, ఉద్యోగాలు మార్చడానికి, కెరీర్ పరంగా త్వరగా నిర్ణయాలు తీసుకోవడానికి స్వేచ్ఛగా ఉంటుంది. ఈఎంఐలు మిమ్మల్ని ఒకే నగరానికి, ఒకే నిర్ణయానికి మాత్రమే పరిమితం చేస్తుంది. అదే కాదండోయ్, వయసు పెరిగే కొద్దీ కూడా చాలా ఒత్తిడి ఉంటుంది. కొన్నిసార్లు మనం వయసు పెరిగే కొద్దీ ఈ ఈఎంఐ ఒత్తిడి మరింత పెరుగుతుంది. అవి ఆర్థికంగా, మానసికంగా భారంగా కూడా మారుతాయి. అందుకే నిపుణులు మీ ఇంటి కొనుగోలును జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలని సలహా ఇస్తారు. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోతే అద్దెకు తీసుకోవడం అనేది సరైన ఆలోచన అని వారు సూచిస్తున్నారు. ఎందుకంటే ఈఎంఐ అనేది ప్రజలు పట్టించుకోని లెక్కలు, కానీ ఇది తర్వాత మీ ఆర్థిక జీవితానికి అతిపెద్ద దెబ్బ కావచ్చు. ఇదండి మీకు ఓన్ హౌస్ మంచిదా, రెంట్ హౌస్ మంచిదా, ఏది లాభం అనే దానికి ఈ చిన్న వీడియో మీకు అవగాహన కోసం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker World అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.